వీక్షకులకు నమస్కారం, వ్లాగ్లోకి స్వాగతం. ఇది మా భీమవరం నుండి Gudilova ప్రయాణంలో రెండవ భాగం. మరి ఈ ప్రయాణాన్ని చిత్రీకరించడానికి నేను పూనుకుంటే అది మరి నలభై నిమిషాల వరకు వీడియో రావడంతో దాన్ని రెండు భాగాలుగా వెలువరుస్తున్నాను. ఇదిగోండి, మొదటి భాగం చివరిలో ఆగిన ప్రదేశం నుండి ఈ వీడియో మొదలవుతోంది. చక్కటి వర్షం తన హర్షాన్ని తెలియజేసింది. మరి మార్గంలో సుమారుగా ఇది యలమంచిలి దగ్గరలో అనుకోవాలి. అక్కడ ఆగి ప్రకృతిని ఒక నిమిషం ఆస్వాదించడం జరిగింది. ఇదిగోండి, ప్రకృతి కురిపిస్తున్న చల్లని చిరుజల్లులు, ఒక్కొక్కసారి ఉధృతమైన వాన, వాటి కలయికలో కారు అద్దాలకి ఆ నీటి బిందువులు పేరుకుని పోయి ఉన్నాయి. ఇక దానిలో నుండి దూరంగా ఉన్న కొండల్ని వాటిని చూస్తుంటే ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతోంది. ఇక మళ్ళీ తిరిగి ఒక నిమిషం ఆగి చూసిన పిదప మా ప్రయాణం కొనసాగుతోంది. చూస్తున్నారుగా, దూరంగా కొండలు, ఆ కొండల మీదుగా పరుచుకుని ఉన్న కారు మేఘాలు. మరి వాన చాలాసేపు కురిసింది. దాంతో ప్రకృతి మరింతగా పులకించింది. ఆ పులకింత మీకు వీడియోలో కూడా కనిపిస్తూ ఉండవచ్చు బహుశా. అదుగోండి ప్రకృతి యొక్క రమణీయత, ఎన్నిసార్లు చూసినా తనివి తీరని ఒక చక్కటి అనుభూతి. ఇలా ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు అందరూ కాకపోవచ్చు. ప్రకృతిలో భాగంగా చూడండి ఈ జీవాలు నేషనల్ హైవే సిక్స్టీన్ నుంచి అవి ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వెళుతున్నాయి. దూరంగా ఒక అద్భుతమైన పచ్చని పచ్చికని మొత్తం పరుచుకుని ఉన్న ఈ భూమి పచ్చటి తివాచి పరిచినట్టుగానే ఉంది అంటే మీరు కాదనగలరా? దూరంగా వీడియో తీస్తుంటే అదే పరిస్థితి. ఇదిగోండి చిన్న చిన్న గ్రామాలు, పట్టణాలు సైతం ఈ ప్రయాణంలో భాగంగా కనిపిస్తున్నాయి.
ఇక ఈ ప్రకృతి దృశ్యం అయితే చూడండి, పచ్చని తివాచీని భూమంతా పరిచినట్టుగానే ఉంది తప్ప మరో రకంగా లేదు. సుదూరంగా కనిపిస్తున్న కొండలు, వాటి మీద మేఘాలు ఆ కొండల్ని తాకుతా వెళుతున్నాయి. అవన్నీ అక్కడ వర్షిస్తాయి. మన ఆంధ్రప్రదేశ్లోని ఈ తూర్పు ప్రాంతం అత్యధిక వర్షపాతాన్ని కలిగి ఉండటానికి కారణం ఈ పచ్చటి అడవులు, ఈ పచ్చటి వాతావరణం. ఒకదానికొకటి ఆధారభూతంగా ఇక్కడ వెయ్యి మిల్లీమీటర్ల మించిన వర్షం కురుస్తుంది. ఈ తూర్పు ప్రాంతంలో కురిసిన వర్షం మొత్తం కూడా శబరి నదిగా మారి మన గోదావరిలో కలుస్తూ ఒక భాగమవుతుంది. ఇదిగోండి హైవే మీద ఇక మా ప్రయాణం అద్భుతంగా సాగుతుంది. ఇక Gudilova అనేది ఒక చక్కని ప్రదేశం. విశాఖపట్నానికి ఆనుకుని ఉత్తరం వైపుగా ఉంది. సింహాచలానికి అంటే కూడా పైన విశాఖపట్నానికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటే విజయనగరానికి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆ నడిమిని పచ్చని కొండల మధ్యన ఉన్న ప్రదేశంలోనే RSS శిక్షణా శిబిరం జరుగుతుంది. మరి ఆ శిక్షణా శిబిరంలో పాల్గొన్న నా స్నేహితుడు కుమారుణ్ణి పదిహేను సంవత్స పదిహేను రోజుల ఆ శిక్షణా శిబిరం ముగిసిన పిదప వెనుకకు తీసుకురావటానికి మరి పనిలో పనిగా పుణ్యక్షేత్రాల్ని దర్శించినట్టు ఉంటుంది, పిల్లవాడిని దగ్గరుండి వెనుక వెనుకకు తీసుకువచ్చినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఈ ప్రయాణం పెట్టుకున్నాడు మా ఫ్రెండు గంధం ప్రసాద్. ఆ ప్రయాణంలో నేను కూడా ఒక భాగమయ్యాను. ఎందుకంటే మరి ఈ దేవాలయాలను దర్శించడం, ఈ ప్రకృతిని వీక్షించడం ఎవరికి మాత్రం అయిష్టంగా ఉంటుంది. ఎవరైనా సరే దానికి ఊ అని తల ఊపాల్సిందే. ఇక రయ్యి రయ్యమని ఈ నేషనల్ హైవే సిక్స్టీన్లో మా ప్రయాణం కొనసాగుతుంది. బహుశా అనకాపల్లి వద్ద నుండి అనుకుంటా ఈ హైవే సిక్స్ వేగా మారింది.
రాజమండ్రి నుండి అనకాపల్లి వరకు ఫోర్ వేగా మాత్రమే ఉంది. కానీ ఈ అనకాపల్లి నుండి బైపాస్గా ప్రారంభమై అటు అనకాపల్లిని పట్టణంలోకి వెళ్లకుండా పూర్తిగా అటు విశాఖపట్నం పట్టణంలోకి వెళ్లకుండా మరి ఈ హైవేని చెన్నై కలకత్తా హైవేని దారి మళ్లించారు. ఆ దారి మళ్లించిన ఈ హైవేని ఇదిగోండి ఇంకొక టోల్గేట్. టోల్ గేట్లకి ఏమీ కొదవ ఉండదు మనకి. మరి అవి లేకపోతే ఈ అందమైన రోడ్లు ఎలా వస్తాయి? ఈ హైవే లాగా సిక్స్ వేగా ఉండటంతో మా ప్రయాణం మరింత ఉరుకులు పరుగుల మీదుగా కొనసాగుతుంది. మధ్య మధ్యలో సన్నటి చిరుజల్లులు మమ్మల్ని పలకరిస్తున్నాయి. ఇందాకైతే సుమారుగా ఒక గంట పాటు వర్షం చాలా ధారాపాతంగా కురిసింది. ఆ నక్కపల్లి, యలమంచిలి ప్రాంతాల్లో తుని దాటిన తరువాత ఆ ప్రదేశం చాలా సుందరంగా ఉంటుంది. ఆ ప్రదేశం అనే కాదు, దరిదాపుగా రాజమండ్రి దాటిన దగ్గర నుండి ఇక ఈ తూర్పు కనుమల్లోంచి సాగే ఈ హైవే ప్రయాణం అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇప్పుడు వైజాగ్, విజయనగరాన్ని దాటుకుని ముందుకు వెళ్ళింది లేకపోయినా అనేక ట్రావెల్ లోగుల్లో చూస్తూనే ఉంటాం కాబట్టి ఇంకా ముందుకి వెళ్ళే కొలది భువనేశ్వర్, పూరి, అలాగే ఇంకా ముందుకి కలకత్తా వైపుకి వెళ్ళే కొలది బాగుంటుంది. ఇంకా కలకత్తా దాటాక ఈశాన్య రాష్ట్రాలు, హిమాలయాలు, ఇక అంతు పొంతు ఉండదు. ఈ రోడ్డు అలాగా ఒక రకంగా ఇది Asian highway number forty six అంటారు. ఆసియా హైవేకి నెంబర్గా ఇచ్చారు దీనికి. అద్భుతమైన హైవే. అదిగోండి చూస్తున్నారుగా మా ప్రయాణం ఏ విధంగా కొనసాగుతుందనేది. మేము ప్రయాణిస్తున్న ఈ మారుతి స్విఫ్ట్ వాహనం చెంగు చెంగున దూకుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే దాన్ని నడుపుతున్నది మా ఫ్రెండ్ కాబట్టి అతనికి ఈ విధంగా వాహనాన్ని పరుగులు పెట్టించడాన్ని బాగా ఆస్వాదిస్తాడు. అయితే పరుగులు పెట్టించే ఒక్క ఆలోచనే కాకుండా దాన్ని పరిపూర్ణమైన ఏకాగ్రతతో చేసే ప్రయత్నం నాకు నచ్చుతుంది. ఏకాగ్రత లేకుండా ఉత్తి వేగాన్నో మాత్రమే దృష్టిలో పెట్టుకుని చేసే ప్రయాణాలు అంత మంచివి కాదు. అదిగోండి, మధ్య మధ్యలో కూడా మరి వాన చినుకులు పలకరిస్తూనే ఉంటున్నాయి. ఈ హైవేలో మా ప్రయాణం ముందుకు సాగుతూనే ఉంటుంది. ఈ హైవే యొక్క నిర్మాణంతో భారతదేశం యొక్క రూపురేఖలు పరిపూర్ణంగా మారిపోయినాయి. ముఖ్యంగా అప్పట్లో మాజీ ప్రధాని స్వర్గీయ వాజ్పేయి గారు విత్తనం నాటారు స్వర్ణ చతుర్భుజి అని. దాని తర్వాత దానిని కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు కొనసాగించారు. తిరిగి మళ్ళీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావడంతో మళ్ళీ ఈ రోడ్ల వ్యవహారం నితిన్ గడ్కరీ గారు ఆధ్వర్యంలో బాగా ముందుకి కొనసాగుతుంది. ఎందుకంటే నాగరికతకు అసలైన చిహ్నాలు ఈ రహదారులు. చక్కటి రహదారి సౌకర్యాలు కల్పించగలిగితే ఆ కల్పించిన రహదారి సౌకర్యమే మొత్తం అన్ని ప్రాంతాలని మరింత ముందుకి తీసుకుని వెళ్తుంది. అన్ని రకాలుగాను అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందటానికి గొప్ప అవకాశాన్ని ఈ మంచి చక్కటి రహదారి కనెక్టివిటీ అనేది కలగజేస్తుంది. ఈ రహదారులు ఎంత అద్భుతంగా ఉంటే, ప్రయాణానికి ఎంత అనువుగా ఉంటే ప్రాంతాల మధ్య దూరం తగ్గిపోతుంది. అంత విశాలమైన రహదారులు, ఇలాగా చక్కటి నాణ్యతతో కూడుకున్న రహదారులు ఉంటే గనక ప్రాంతాల మధ్యన, రాష్ట్రాల మధ్యన కూడా దూరాలు అత్యంత తక్కువైపోతాయి. ఒకప్పుడు ప్రజలకు ఎంత భక్తి ఉన్నా, ప్రకృతి ఆరాధన ఉన్నా, ఏమున్నా పెద్ద తిరుపతి, వైజాగ్ సింహాచలం, అలాగే కాంచీపురం ఇవి వెళ్ళాలంటేనే చాలా వ్యయ ప్రయాసలకి లోనయ్యేవారు. అదొక ఒక్కసారి రెండుసార్లు వెళ్తేనే అదేదో గొప్ప విషయం కింద ఉండేది. ఇక ఏ కాశీకో ప్రయాణం పెట్టుకుంటే మన తెలుగు రాష్ట్రాల నుండి ఇక ఆ మనిషి మీద ఆశ వదిలేసుకున్నట్టుగా ఉండేదంటే మీరు ఆశ్చర్యపోతారు. కాశీకి వెళుతున్న వ్యక్తిని ఇక హైవే కడచూపులు అనుకున్నంత బంధువర్గం అంతా ఫీల్ అయ్యేది. ఇంకా చిట్ట చివరిగా నువ్వు భోజనాలు పెట్టరా నాయన మాకు అని పెట్టించుకుని తిని అతన్ని సాగనంపేవారు. ఒకవేళ అతను సురక్షితంగా క్షేమంగా తిరిగి వస్తే ఆ ఆనందంతో మరింతగా మళ్ళీ బంధువుల్ని వాళ్ళని విందు భోజనాలతో సత్కరించేవాడు. అంటే అంత దూరాలంటే అంత ప్రమాదకరం. ఇదిగోండి ఇక్కడే పెద్ద కామెడీ. మేము ఇక్కడ ఆగాము ఓ టోల్ గేట్ దగ్గర. దిగువ నుండి లారీలు అవి వెళ్ళటం మీరు చూశారు కదా. మరి మేము ఆగిన ఈ ప్రదేశం అదిగోండి, ఆ పిల్లవాడి వెనక దూరంగా చెట్లు కొండలు మధ్యన ఉన్న ఆ ప్రదేశం ఏంటంటే మేము వచ్చిన Gudilova అనే ప్రదేశం. అదే ఒక ప్రైవేటు స్కూలు పాఠశాలకి సంబంధించిన ప్రదేశం అది. మరి ఆ ప్రదేశం మేము ఉన్న ప్రాంతానికి ఒక కిలోమీటరు దూరంలోనే ఉంది. కానీ దిగువ నుండి సర్వీస్ రోడ్లో అనేక వాహనాలు వెళుతున్నాయి. కానీ ఈ హైవే నుండి దానికి కనెక్టివిటీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వలేదు. ఎందుకంటే బహుశా టోల్ గేట్ని తప్పించుకుని, మరి ఇది కలకత్తా టు చెన్నై పెద్ద ప్రధాన రహదారి కదా, అదిగోండి ఆ కనిపించే చెట్లు అవతలే ఉంది మేము చూస్తున్న RSS శిక్షణా శిబిరం. మరి ఈ రకంగా టోల్ గేట్ వాళ్ళకి నష్టం రాకుండా ఉండటం కోసం ఏంటో కానీ ఏ మాత్రం కనెక్టివిటీ చిన్న సందు కూడా లేకుండా చర్యలు తీసుకోవడంతో, అదిగోండి అటువంటి భారీ వాహనాలు తప్పించుకోకుండా చేసిన ఏర్పాటుతో మేము ఉన్న ప్రాంతానికి ఒక కిలోమీటరు దూరంలో ఉన్న దాన్ని చేరుకోవడానికి మేము ఈ టోల్ గేట్ను దాటుకుని ముందుకు ఒక ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ ఇదిగోండి ఇలా వెనుదిరిగి మళ్ళీ ఇంకొక ఎనిమిది కిలోమీటర్లు రావాల్సి వస్తుంది. మా కుడి పక్కన కనిపిస్తుంది కదా, ఇందాకంతా మేము ఆ టోల్ గేట్ దాటాక ప్రయాణం చేసిన హైవేనే అదంతా. దాన్ని మళ్ళీ వెనుకకు మరలి సర్వీస్ రోడ్లో రావాల్సి వస్తుంది. అంటే ఆ టోల్ గేట్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ Gudilova ఆ ప్రాంతాన్ని చేరుకోవడానికి పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి రావడం అనేది కొంచెం ఇబ్బందికరం, బాధాకరమైన మరి దాని లెక్కలు దానికి ఉంటాయి. ఈ రకంగా సర్వీస్ రోడ్లని ఎక్కడికక్కడ దారి తెంపి ఇచ్చేస్తే ఇక ఈ టోల్ గేట్లు తప్పించుకోవడానికి వాటిల్లో పడే వాహనాలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇదిగోండి ఈ గుడిలోకి సమీపిస్తున్నాం. అక్కడ కూడా ప్రకృతి యథాతథంగా ఒకే రకంగా ఉంది.
ఇంచుమించుగా అన్నవరం దాటిన దగ్గర నుండి కూడా ఇదే రకమైన ప్రకృతి మనకి కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడి నుండే తూర్పు కనుమలు బాగా సముద్ర తీరానికి దగ్గరగా వచ్చేస్తాయి. ఆ దగ్గరగా రావటం రావటం వైజాగ్ వద్దకు వచ్చేసరికి మరి కైలాసగిరి అంటే అవన్నీ సముద్రం ఒడ్డుకే ఆనుకుని ఉన్నట్టు లెక్క. ఇదిగోండి, మరి ఎనిమిది కిలోమీటర్లు ఎగువకి దిగువకి అన్నాం కదా, అలాగే మా ప్రయాణం దిగువకి కొనసాగుతుంది Gudilova RSS శిక్షణా శిబిరాన్ని చేరుకోవడానికి. అదిగోండి, ఆ కొండల మధ్యన బహుశా ఆ RSS క్యాంపు శిక్షణా శిబిరం ఉండొచ్చు. మరి RSS యొక్క భావజాలాన్ని, క్రమశిక్షణని, Hindu పోకడల్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది తమ పిల్లల్ని ఈ శిక్షణా శిబిరానికి కొన్ని వందల మంది పిల్లల్ని పంపారు. అదిగోండి, హైవే నుండి ఒక కిలోమీటర్ లోపలికి, అర కిలోమీటర్ లోపలికి ఉంది. ఆ లోపలికి ఉన్న రోడ్డు, ఈ రోడ్డే సరాసరిని Gudilova నాగమల్లేశ్వర స్వామి ఆలయం, మరి రంగనాథ స్వామి ఆలయానికి కూడా వెళ్ళిపోద్ది. ఇదిగోండి, వచ్చేసింది RSS శిక్షణా శిబిరం నెలకొల్పిన ప్రదేశం. ఇక్కడ ఉన్న ఈ ప్రైవేటు పాఠశాల ఆవరణలోనే ఈ పిల్లలందరికీ వసతిని కల్పించారు. అక్కడ ఉండి ఈ RSS నేర్చుకున్నారు పిల్లలంతా శిక్షణని. అదిగోండి, ఆ మధ్యలో ఉన్న పిల్లగాడే మా ఫ్రెండ్ స్నేహితుడి యొక్క కుమారుడు. మరి తన బిడ్డను చూసిన ఆనందాన్ని ఆ రకంగా నా స్నేహితుడు వ్యక్తపరిచాడు. ఆ లోపల నుండి బయటికి రావటం జరిగింది. ఆ లోపలంతా వీళ్ళకి వసతి సదుపాయం అది కల్పించారంట. ఇక పదిహేను రోజుల విరామం తర్వాత కలుసుకున్న ఆ కుటుంబ సభ్యుల యొక్క ఆనందం. ఇదిగోండి, ఒక్క అడుగు లోపలికి వెళదాం. ఇదిగోండి, వీళ్ళందరూ కూడా అలాగే RSS శిక్షణా శిబిరానికి వచ్చిన వాళ్ళు, అలాగే ఈ పాఠశాలకి సంబంధించిన విద్యార్థులు కూడా కొంతమంది ఉన్నారు. శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం Gudilova.
ఇదేదో అద్భుతమైన పాఠశాలగా గోచరిస్తోంది. పచ్చని ప్రకృతి నడుమ చుట్టూ కొండలు, అడవులు, గుట్టలు ఉంటే వాటి మధ్యన ఈ ప్రశాంతమైన ప్రదేశంలో ఉంది ఈ స్కూలు. వీళ్ళే RSS శిక్షణా శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి తమ వంతు సహకారాన్ని అందించారు. ఇక ఈ కారులో వస్తువులన్నింటినీ భద్రపరిచి పిల్లవాడు మరొక గ్రౌండ్ని, తాము శిక్షణ తీసుకున్న గ్రౌండ్ని చూపిస్తాను అని అన్నాడని అటు వెళ్ళటానికి మేము సమాయత్తం అవుతున్నాం. అలాగే తాను బస చేసిన ఈ ప్రాంతాన్ని చిత్రీకరిస్తున్నాను. కనిపిస్తున్న భవంతులకి వెనకాల మరికొన్ని భవంతులు అవి ఉన్నాయంట. వాటిలోనే వీళ్ళందరికీ బస ఇచ్చారు. కాకపోతే లోపలికి వెళ్ళడానికి అంతగా లేదు. ఇదిగోండి RSS. RSS అంటే మనకి ఆ రోళ్ళ కర్ర బాగా గుర్తుకు వస్తుంది. అలాగే పూర్వం అయితే నిక్కర్లే నిక్కర్లు, RSS నిక్కర్లని పర్మిట్ చేసేది అప్పట్లో. పోలీసులు కూడా అలాగే చానాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బైలో ఎనభైలో మొదట్లోకి వరకు కూడా నిక్కర్లు వేసుకునేవారు. ఇక దీని ముందు భాగంలో ఉన్న ఒక పెద్ద ఆట స్థలానికి వెళ్దాం ఇప్పుడు మనం. ఇదిగోండి సుమతి శతకం. దీన్ని పిల్లలకి అందించడం అనేది చాలా మంచి నడవడికను నేర్పడానికి, క్రమశిక్షణని నేర్పడానికి, జీవితం గురించి తెలియపరచడానికి ఉన్న చక్కటి అవకాశం. అదిగోండి విశాలమైన క్రీడా ప్రాంగణం. ఈ క్రీడా ప్రాంగణంలోనే RSS నేర్చుకుంటున్న ఈ పిల్లలందరికీ రకరకాలైన మరి యుద్ధ విద్యలు అనాలి, రకరకాల అభ్యాసనలు, క్రీడలు అన్నీ కూడా, వ్యాయామం అన్నీ కూడా ఈ విశాలమైన ఆట స్థలంలో నేర్పారు. ఇదిగోండి ఇదేదో పెద్ద రన్నింగ్ ట్రాకు. ఒకసారి చుట్టూ వస్తేనే రెండు ఒక కిలోమీటర్ పూర్తి అయ్యేలాగా ఉంది. అంత పెద్ద గ్రౌండ్గా కనిపిస్తోంది ఇది.
ఈ విశాలమైన గ్రౌండ్లోనే ఆ శిక్షణా శిబిరం పదిహేను రోజుల పాటు కొనసాగింది. ఈ శిక్షణా శిబిరంలో భాగంగా మరి కొండల మీదకి ట్రెక్కింగ్ చేయించడం కూడా చేశారంట. అలాగే ఈ ముగ్గులేసి పిల్లలందరినీ వరుస క్రమంలో నిలిపి ఉంచి రకరకాలైన అభ్యాసాలని నేర్పించారు. అదిగోండి, చుట్టూ కొండలు కొండలు కొండలు. ఒక్కొక్కసారి కొండ ప్రాంతాల్లో కూడా తీవ్రమైన ఉక్కపోతలు అవి ఉంటాయి. అయితే వైజాగ్ ఏరియాకి మాత్రం అలాగా ఉండదు. ఎందుకంటే అక్కడ వర్షపాతం ఎక్కువ. అలాగే చెట్లన్నీ ఏ కాలంలో అయినా దరిదాపుగా పచ్చగా కలకలలాడుతూ ఉంటాయి. దానికి కారణం వర్షపాతం. ఆ వర్షపాతానికి కారణం ఈ వైజాగ్ ఏరియాకి పైన సుమారు ఒక వెయ్యి కిలోమీటర్ల వరకు దట్టమైన దండకారణ్యం. ఛత్తీస్గఢ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఈ బస్తరు, జార్ఖండ్ ఈ రాష్ట్రాల ఒరిస్సా ఇవన్నీ చిక్కటి అడవులతో కూడుకుని ఉంటాయి. మరి బహుశా ఆ గాలంతా ఈ వైజాగ్ మీదుగా చల్లని పవనాలు ప్రసరిస్తాయనుకుంటా. అందుకే ఎంత గొప్పగా చల్లదనంతో కూడుకొని ఉంటుంది ఈ ప్రాంతం. ఈ రకంగా మా స్నేహితుని కుటుంబం తమ యొక్క కుమారుడి యొక్క చెంతకు చేరుకుని అతన్ని తిరిగి తమ ఇంటికి తీసుకువెళ్ళటానికి సాదరంగా ఈ కారులో రావడం జరిగింది. పనిలో పనిగా చాలా పుణ్యక్షేత్రాలు చూసి అవన్నీ వీడియోలు ముందు ముందు వస్తాయి. నమస్తే.